టిఫిన్ చేసి
టిఫిన్ చేసి ఒక ప్లేస్కి వెళ్తాం. ఆ ప్లేస్కి వెళ్ళి మీకు దాన్ని విజిట్ చేసి ఎలాగెలాగుందో చెప్తాం. ఆనియన్ దోశ తింటాం, మీరు కూడా తినేసి వీడియో చూడండి.
బాగుంది
బాగుంది, నిజంగానే బాగుంది. ఓకే
చూస్తున్నారు కదా, రాజధాని హోటల్ ఎదురుగా ఉన్నాం అనమాట. ranajilleda వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం ఈరోజు.
అన్న, ఇదిగో వాటర్ బాటిల్, వాటర్ బాటిల్
వాటర్ సరిపోద్దా?
సరిపోతుంది.
వెళ్దామా మరి? ఇటువైపు వెళ్ళాలి. ఇది పద్మాపురం జంక్షన్ అంటారు దీన్ని. ఇంకో రూట్ కూడా ఉంది మనకు, ఆ రూట్ కూడా చెప్తాను. ఇది పద్మాపురానికి వెళ్ళే రూట్ అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ ట్రీస్ అయితే చూస్తున్నారు కదా. ఈ రూట్ మీదుగానే మనం ranajilleda వాటర్ ఫాల్కి అయితే వెళ్ళబోతున్నామండి. చాక్లెట్స్ తయారు చేస్తారు ఇక్కడ లోపలికి. సో ఇది కూడా ఏదో ఒక రోజు ఎక్స్ప్లోర్ చేస్తాం మీకు, ఓకేనా?
మనం పద్మాపురం గార్డెన్ అంటారు మేము లోకల్గా అయితే.
ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. హోటల్ అనమాట ఇది. అదిగో మనకు వెనకాల కనిపిస్తుంది కదా మౌంటైన్స్. సో అక్కడే మనకైతే వాటర్ ఫాల్ ఉంది. దాన్నే ranajilleda వాటర్ ఫాల్ అంటారు. మనకు అరకువేలు నుంచి జస్ట్ మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది అరకువేలు నుంచి ఎగ్జాక్ట్ గా. పద్మాపురం గార్డెన్స్ నుంచి అయితే మనకు జస్ట్ టూ కిలోమీటర్స్ వస్తుంది. సో అక్కడ వాటర్ ఫాల్కి అయితే ఈ రోజు వెళ్ళబోతున్నాం, మీకు చూపిస్తాము. మేము ఎక్స్పీరియన్స్ పొందింది మేము అంతా కూడా అక్కడ వెళ్ళి ఆ ప్లేస్కి వెళ్ళి మీకైతే ఎక్స్ప్లోర్ చేస్తాం విత్ జయరాజ్ తోటి. చూస్తున్నారు,
డాన్స్ చేస్తున్నాడు రా, వచ్చేయండి రా, ఏం చూస్తున్నారు, వచ్చేయండి రా
ఇదిగో ఈ పక్కనే మనకు వి రిసార్ట్స్ అని ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం జస్ట్ ముందుకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఇక్కడ నుంచి.
బాబు. ఫోటోషూట్ రాజాలు ఎవరైనా ఉంటే ఆ ప్లేస్ బాగుంది, వచ్చేయండి, అక్కడ ఆడుకుందాం.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. రైల్వే స్టేషన్ అన్నాను కదా, ఇదిగో ఇక్కడ వచ్చి కలవచ్చు అనమాట. ఇదిగో ఇక్కడ నుంచి railway station, Araku railway station నుంచి తిన్నగా వచ్చేయవచ్చు. సో ఇదిగో ఇలా రాగానే ఇదిగో చెట్టు ఉంది, ఒక మర్రి చెట్టు లాంటిది. అక్కడ ఒక షాప్ కూడా ఉంది చూడండి, బడ్డీ. అదిగో ranajilleda విలేజ్ అనమాట అక్కడ.
అన్న జీరికలు ఉందన్నా.
ఓకే జయరాజ్ ఏంటది
అన్న, ఇది నేచురల్ గా మా ప్రాంతంలో దొరికే జీరికలు అంటారు. మా మన్య ప్రాంతాల్లో దొరికేది ఇది ఎక్కువ. తాగి చూద్దాం ఎలా ఉందో.
చూడు, పడిపోగల చాలు,
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే నీకు అలవాటు ఉందా?
నీకు దండమన్నా.
ఫ్రెండ్స్ ఇదే ranajilleda విలేజ్ వచ్చేసాం మేమైతే.
టికెట్ ఎంతన్నా ప్రస్తుతానికి?
ఎక్కడ?
అదే లోపల వెళ్ళటానికి.
లోపల వెళ్ళడానికి ఫ్రీ, ఓన్లీ పార్కింగే తీసుకుంటాం.
పార్కింగ్కి ఎంత
ఈ బైక్కి టెన్ రూపీస్, ఆటోలకి టెన్, కార్లకి ట్వంటీ, బస్సులకి ఫార్టీ రూపీస్.
విన్నారు కదా, అది అలా పార్కింగ్కి మాత్రమే, లోపల వెళ్ళడానికి అయితే ఫ్రీనే. ఓకేనా?
సౌకా సౌకా వచ్చేయండి free.
Thank you bro. Parking place ఉంది చూడొచ్చు.
ఇది కాట పకాసినారు, ఇది దగ్గరకు వచ్చాం.
వచ్చాం ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసాం. చాలా బాగుంది ప్లేస్ అయితేనే. కిందన ఉంది వాటర్ ఫాల్, ఇది ఒకటి త్రీ స్టెప్ లాగా ఉంటుంది. ఇక్కడ పైన ఒకటి ఉంటుంది, ఇంకా దాని మీదకి వెళ్తే ఇంకొకటి ఉంటుంది అనమాట.
మాటలు చూసుకోండి అక్కడ.
స్టార్టింగ్ అనమాట కింద లాస్ట్ది. సో పైన ఇంకొకటి ఉంది అనమాట వాటర్ ఫాల్. ఇంకా మీదకి అదిగో ఆ మెట్ట కనిపిస్తుంది చూసారా, ఆ మెట్ట నుంచి పైకి వెళ్తే ఇంకొకటి ఉంది. ఇక్కడ వాటర్ అయితే మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, చాలా క్లియర్గా ఉన్నాయి.
చేపలు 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 చిన్న చిన్నవి చిన్న చిన్నవి.
సో చూడండి జయరాజ్ సాహసం,
ఏ చెట్టు ఇది?
కిందకి వాటర్ పడుతుందో అక్కడ స్నానాలు చేయొచ్చు.
సెకండ్ స్టెప్
ఇందాక చూపించాం అది మొదటిది, ఇది రెండో స్టెప్.
ఇదన్నా సెకండ్ది.
చాలా కూల్గా ఉన్నాయి అసలు, చూస్తారు కదా.
ఓ ఓ ట్రీ ట్రీ ఓ
పైనుంచి అయితే వాటర్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చి స్నానాలు చేయాలి. వాటర్ చాలా కూల్గా ఉందండి ఇక్కడ. స్పెషల్ ఇదే ఇక్కడ వాటర్ ఫాల్, ఎందుకంటే కొండపై నుంచి రావడం వల్ల చాలా కూల్గా ఉంటాయి అన్నమాట వాటర్. వాటర్ ఫ్రిడ్జ్ లో పెట్టిన వాటర్ లాగా ఉంటది ఇక్కడ.
చల్ల చల్లగా ఉందన్నా.
ఇక్కడ చూడరా,
అన్న చల్లగా ఉందన్న, చల్లతుంది మరీను. ఓ ఓ ఓ ట్రీ ట్రీ.
అయినా
అనే మేము ranajilleda వచ్చాము, వచ్చే డాన్స్ చేయొచ్చు, కిసిరిపోవచ్చు.
చాలా మంది వచ్చారు ఇక్కడ.
నేను కనపడలేదు.
ఓకేనా? ఒక బ్రదర్ గారు అడిగితే ఇంకా పైన ఇంకా మూడు ఉన్నాయి అంటున్నారు. సో మ్యాక్సిమం అక్కడ వెళ్ళడానికి ట్రై చేద్దాం, ఓకేనా?
నేను కథల ఫాలో అవుతాను
సో ఇప్పుడు పైన వెళ్తున్నామండి.
అన్నా.
పైన ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇది ఒకటి ఇంకా పైన ఉందంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం, ఓకేనా? చూస్తారు ఇక్కడ కూడా బాగుందండి, స్నానం చేస్తున్నారు.
ఒరే బాబు ఇది మూడోది రోయ్, మూడోది.
ఇంకా పైన ఉందంట. ఇదిగో ఇప్పుడు ఈ కొండ ఎక్కాలి.
ఓకేనా? అది కూడా చూపించేస్తాం పనిలో పని.
అన్నా ఇది చూసుకుంటూ పోతే ఎన్ని ఉంటాయన్నా?
ఉంటాయంట మీదకి వెళ్దాం, ఇంకా పైకి వెళ్దాం. చూసారా మా కష్టానికి ఒక లైక్, ఒక కామెంట్, ఇంకేముంటాయిరా? లైక్ తో పాటు ఆ షేరు, అదేదో బెల్లు, సబ్స్క్రైబ్ అలాంటివి ఏవో ఉంటాయి కదా కిందన, అవి చెయ్యండి. వామ్మో కళ్ళు తిరుగుతున్నాయే. చూడండి సాహసమే చేస్తున్నాడు. అది ప్రస్తుతం ఇక్కడ వచ్చింది ఫ్రెండ్స్.
బ్యాటరీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతలో మీరు సాయం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఎనర్జీ వచ్చేస్తుంది, ఇంకా వెళ్ళిపోతాం.
గొయ్యి ఉంది అక్కడ. జయరాజు జాగ్రత్త రావాలి. వామ్మో జాగ్రత్త
ఓ ఓ ట్రీ ట్రీ
జాగ్రత్త జాగ్రత్త.
అయ్యో నా పరిస్థితి ఘోరం అన్నా.
బల్లిలా వస్తున్నాడు జయరాజు. ఫ్రెండ్స్ ఇదిగో చూస్తున్నారా, మేమైతే పైన ఒక ప్లేస్ ఉందంట. సో ఎందుకు పనిలో పని, ఎవరు చూపించని ప్లేసులు చూడడం అయితే మాకు అలవాటు.
అలవాటు అయిపోయింది కదా.
జాగ్రత్త, ఇక్కడ జారుతుంది. అమ్మో బ్రో వాటర్ ఫాల్ అదూర్స్. అమ్మో బాబు, ఇదిగో ఫ్రెండ్స్ ఇది ఒకటి వాటర్ ఫాల్.
అబాబాబాబాబాబా
అక్కడ మీరు చూడండి, ఇది నాలుగోది అనమాట. లొకేషన్ అయితే ఆసంగా ఉంది
మా అదృష్టం బాగుంది, ఇక్కడ ఎలుగుబంట్లు అలాంటివి లేవు.
నిజంగా. ఇది ఎవరు చూపించని ప్లేస్, అక్కడ దగ్గర వెళ్ళి మీకు చూపిస్తాం.
అబ్బా అక్కడికి వచ్చేస్తున్నాను.
జాగ్రత్త. ఇదిగో ఫ్రెండ్స్ ranajilleda వాటర్ ఫాల్ అంట కిందనే అనుకుంటాం మనము, పైకి వస్తే చూసారా చాలా ఎక్కువగా వస్తున్నాయి వాటర్. ఇదిగోండి నీళ్లు స్వచ్ఛంగా ఉంది అసలు.
దాంతోపాటు కొండ చీపుర్లు కూడా ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారా కొండ చీపుర్లు.
సూపర్, అసలు అమేజింగ్ అనమాట లొకేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్క వాటర్ ఫాల్ కాదండి, వాటర్ ఫాల్స్ అనాలి. ఎందుకంటే ఒక దాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ అలాగ ఉన్నాయి పైకి. ఇంకా వెళ్తున్న కొద్దీ అలాగ ఉన్నాయండి వాటర్ ఫాల్స్.
అలాగైతే చివరి కొండ కూడా ఎక్కేయచ్చు మనం.
అది వెనకాల కనిపిస్తుంది ఆ పెద్ద కొండ, అక్కడ వరకు ఉన్నదంట వాటర్. మూడే అనుకునే వాళ్ళు చాలా మంది, కానీ నాలుగు ఐదు ఆరు ఏడు చెప్పురా తర్వాత నెంబరు
శ్రీ చైతన్య కాలేజీలో చెప్తారు కదా, ఒకటి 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 రెండు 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 అన్నట్టు అలాగున్నాయి వాటర్ ఫాల్స్ ఇక్కడ.
అలా ఉన్నాయి వాటర్ ఫాల్స్. అది ఫ్రెండ్స్, సో వీడియో ఎలా అనిపించింది? కిందన ఎక్కడ జయరాజు, ఇక్కడ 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 ఉంటది కదా, మీ సెల్లో కనిపిస్తుంది కదా, దాని మీద కొంచెం నొక్కండి.
అన్నా
ఇప్పుడైతే మేము దిగేస్తున్నామండి, పైకి వెళ్ళాము. చూస్తున్నారు కదా, పెదబయలు నుంచి అంట తమ్ముళ్ళు. ప్లేస్ అయితే ఆసంగా ఉంది. చూసారండి, ఈ లొకేషన్కి దగ్గరలోనే క్యాంపింగ్ టెంట్స్ కూడా చాలా దగ్గరే ఉన్నాయండి. ఇక్కడ వచ్చి స్టే కూడా చేయొచ్చు మీరు. మనం ఇదిగో ఇందాక రిసార్ట్స్ అన్నాను కదా, అదిగో అక్కడే ఉండి షూట్ చేసామన్నమాట. దాన్నే వి రిసార్ట్స్ అంటారు. ఇంత దూరంలో ఉన్నాం కొండపైకి. ఫ్రెండ్స్, మీరు ranajilleda waterfall అయితే చూసారు కదా, ఎలా అనిపించిందో చెప్పండి ఒకసారి. చాలా పైన వరకు వెళ్ళాము, చాలా చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ అయితే అవైలబుల్ లేదు, అరకు వ్యాలీ నుంచి తీసుకుని రావాలి. ఫాస్ట్ ఫుడ్ అయితే మనకు దొరుకుతుందండి ఇక్కడ. అంటే కవ్వ పుల్లలు, మొక్కజొన్న పోతులు, న్యూడిల్స్ అలాంటివి అయితే దొరుకుతున్నాయి. ఇలాంటి కొత్త కొత్త ప్లేసెస్ కోసం మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay, bye.